మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ హాయ్ హలో వెల్కమ్ టు తెలుగు సెవెన్టీఎం గోవా ఛానల్ అయితే మాత్రం హైదరాబాద్ బిర్యానీ ఆల్రెడీ నిన్న ఆల్రెడీ చూశారు కదా మళ్ళా హైదరాబాద్ బిర్యానీ ఏంటి అంటే జస్ట్ ఇది బాగా బీచ్ దగ్గరే దీనికి దానికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది కానీ ఇది ఎలా ఉంది అది ఎలా ఉంది అనేది చూసుకున్నట్టయితే దానికన్నా ఇది అట్మాస్ఫియర్ ఎక్కువ బాగుంది అలాగే జనాలు కూడా ఫారినర్స్ కూడా రావడం జరుగుతుంది ఇక్కడికి అడుగుదాం ఇక్కడ వానర్ అయితే ఆలీ ఉన్నాడు హాయ్ ఆలీ అర్మాన్ అలీ అర్మన్ అలీ ఓ సూపర్ నైస్ నేమ్

हाँ, uh, what is that शवरमा माँ? सिंगल शावर माँ 80 रुपीस, और प्लेट शावर माँ 1.20, और रोल शावर स्पेशल शावर माँ 150. आह ओके स्पेशल शावर माँ 150. डेट्स डी तंदूरी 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 फुल 470, हाफ 270. फुल? फुल 470. फुल 470. 470 हाफ 270. 270. ओके okay, सो so... अच्छे टेस्ट एक नंबर एक नंबर ओके वी ऑलरेडी ईटिंग पर्सन वी वांट टू कम एंड रिव्यू हाय सर हाय हाउ इज द टेस्ट बिरयानी आई डिडंट नो आई डिडंट लव इट हाउ इज इट चाइनीज अच्छे वे चाइनीज इन स्टेड ओके लवली अच्छे ड्रिंक हो रहे टेस्ट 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 చూడండి సూపర్ అలాగే ఇక్కడ హిందేజి అచ్చయ ఓకే అందరూ బాగుంది బాగుంది అని చెప్తున్నారు అచ్చా అంటే బాగుంది యా ఇక్కడ మనకి రెండు వెజ్ బిర్యానీ అలాగే షవర్మ షవర్మ ఎలా ఉంది వెరీ గుడ్ వెరీ గుడ్ బిర్యానీ వెరీ గుడ్ వెరీ గుడ్ टेस्टी टेस्टी देश्ट अच्छा भैया किचन चूपस्तराइड बिर्यानी भेज बिर्यानी राइस, okay. राइस, okay. भेज बिर्यानी ग्रेविंदी అండభుజి అండభుజయా ఓకే తందూరి చికెన్ తందూరి రోటీ ఓకే ఫస్ట్ అబ్బా కు వేరే వేరే కుక్ వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ ఓకే ఇక్కడ చూసుకుంటే వాట్ ఇస్ దిస్ తందూరి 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 రోటీ నాన్ ఓకే తందూరి బటర్ నాన్ బటర్ నాన్ ఓకే అలాగే కిచెన్ కూడా చాలా బాగుంది మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ అయితే ఎగ్ బుజీ చేస్తున్నారు ఇటు సైడ్ వచ్చేసి నాన్ బటర్ నాన్ అవి చేస్తున్నారు అనమాట చాలా బాగుంది వచ్చే రేట్స్ కమ్ లేకపోతే బడా హౌ మచ్ బిర్యానీ రేట్ ಕಲಂಗುಡ್ ಬಾಗಾ ರೋಡ್ ನಾ ಆಪೋಸಿಟ್ ಸೈಡ್ ಮೈ ರೆಸ್ಟೋರೆಂಟ್ ఈయన అంత భాషలో చెప్పాడు కానీ మనం చెప్పాలంటే కళాన్ గట్టికి బాగాకి మధ్యలో అయితే ఈ రెస్టారెంట్ ఉంది హైదరాబాద్ బిర్యానీ అనేసి ఉంటుంది వన్ ఫార్టీ అని బోర్డు కూడా ఉంటుంది దీనికి వంద కిలోమీటర్లోనే ఇంకో హైదరాబాద్ బిర్యానీ అని కూడా ఉంటుంది మీరైతే మాత్రం అంత కిచెన్ కూడా చాలా నీట్గా పెట్టుకోవడం జరిగింది రేట్లు కూడా చాలా తక్కువగా బాగున్నాయి మీరు కనుక ఇక్కడైతే విజిట్ చేయండి మీకైతే హైదరాబాద్ బిర్యానీ అయితే దొరుకుద్ది అంతవరకు చూంటూ తెలుగు సేవంటి ఏమేమి కావచ్చా సైనింగ్ ఆఫ్ బై బాయ్